పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది పలమనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల అరవై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

அப்பைய பாய் ஆபரி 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 பாய் ரோட் நப்பரி பாய் ரோட் நப்பரி பாய் ஓய்ரி பாய் ஓய்ரி பாய் நப்பரி பாய் பொரி பாய் பொரி பாய் பொரி பாய் நப்பரி பாய் காவல மேடம் தல்பரி பாய் தல்பரி பாய் தல்பரி பாய் 80 பாய் 80 பாய் 80 பாய் 80 பாய் 80 பாய் இது என்ன வந்துட்டான் அவி 5 என்ன ரெய் இது என்ன வந்துட்ட இல்ல பாய் ஆபரி பாய்

よろしくお願いします。 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి